శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీనివాస స్వామి అత్యంత రమణీయంగా ఎత్తైన 8 అడుగుల సౌందర్య రూపం గర్భగుడిలో ప్రకాశిస్తూ ఉంది. ఈ ఆలయ నిర్మాణం స్పష్టంగా ఏనాటిదో అని చరిత్రకారులు నిర్ధారించలేకపోయినా తాళ్ళపాక వంశస్థుల కైంకర్యాలు, శాసనాల ద్వారా సుమారు 600 సంవత్సరాలకు పూర్వమే నిర్మించబడినదని చెప్పక తప్పదు. కొంతకాలం ఈ ఆలయం భక్త జన సంచారం లేకుండా, ఎటువంటి పూజాదికాలు జరగకుండా ఉన్న సమయంలో స్వామి అర్చకస్వామికి స్వప్నంలో సాక్షాత్కరించిన తరువాత దినదినాభివృద్ధి చెందిందనుట నిస్సంశయం. శ్రీమన్నారాయణుడు అర్చామూర్తిగా ఈ కలియుగంలో ఉండడానికి గాను నారాయణవనంలో శ్రీ పద్మావతీదేవిని వివాహం చేసుకుని తిరుమలకు వెళుతూ అగస్త్యమునీంద్రుని ఆశ్రమానికి వచ్చి వారి ఆదేశంతో 6 నెలలు నివాసము ఉన్నాడని, అందుచేత ఆ స్వామి శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుడిగా ప్రసిద్ధి చెంది ఆ క్షేత్రం శ్రీనివాస మంగాపురంగా గణతికెక్కినట్లు వెంకటాచల మహత్యం పేర్కొంటోంది. ఇక్కడ జరిగే నిత్య కళ్యాణంలో పాల్గొని శ్రీ స్వామివారి కళ్యాణ కంకణాన్ని ధరిస్తే తప్పక త్వరలో వివాహం అవుతుందని ప్రసిద్ధి ఉంది. చరిత్రకందని నిర్మాణ రీతులు అద్భుతంగా ఉన్నప్పటికీ ఈ ఆలయం శత్రువుల దండయాత్రకు లోనై కొంతకాలం శిథిల రూపం దాల్చెనని ప్రతీతి. పూజాదికములు లేని దుస్థితి. ఈ ఆలయం పాము పుట్టలకు నెలవు. గోపురమందు పక్షుల రొదలు. ఆలయం చిమ్మ చీకటి, పశువులకు స్థలమై వృక్షములు దట్టంగా పెరిగి భయానక వాతావరణంలో ఉండేదట. స్వామి తన స్థావరాన్ని పునర్నిర్మించుకోదలచి కాంచీపుర నివాసియగు శ్రీ సుందరరాజస్వామికి కలలో కనిపించి తగు సూచనలిచ్చి అంతర్ధానమయ్యాడట. అతడు వెంటనే ఇక్కడకు వచ్చి పుర ప్రముఖులను, భక్తాదులను రప్పించి ఆలయమును శుభ్రం చేయించి లఘు సంప్రోక్షణ గావించి ఆ స్వామివారికి అభిషేకం జరిపించి శ్వేతవస్త్రం, ఊర్ధ్వపుండ్రములు తీర్చిదిద్ది పుష్పమాలలతో అలంకరించి ఆపై ఆగమోక్తంగా సహస్రనామార్చన జరిపించాడట. ఈ క్షేత్రం నిత్యోత్సవం, వారోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవాలతో అలరారుతూ ఉంది.